ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నా కృతజ్ఞతలు.
Hello hello
గౌరవనీయ కేసీఆర్ గారికి, ktr గారికి, గారికి ధన్యవాదాలు. మా పిల్లలు ఇంటింటికి తిరుగుతుంటే ఎన్నో కేసులు పెడుతున్నారు, నా మీద కూడా పెడుతున్నారు, నా కుటుంబాన్ని ఎన్నో చేస్తున్నారు, భయపెడుతున్నారు.
hello hello.
గోపన్న ప్రతి ఇంటికి అండగా నిలబడేవారు. మా కష్టకాలంలో మీ అందరూ మాకు అండగా ఉన్నారు. మీ కష్టకాలంలో మీ గోపన్న ఎంత అండగా ఉన్నారో, మీ ప్రతి ఇంటికి వచ్చినప్పుడు మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని గోపన్న లేని విలువ మాకు బాగా తెలుస్తుంది, గోపన్న లేని లోటు తెలుస్తుంది అంటున్నారు. గోపన్న మీ గుండెలో ఎంత అభిమానంతో గూడు కట్టుకొని ఉన్నా, మీరు ఎంత ఇదిలో ఉంటే మా ఇంట్లో మా కష్టం ఎలా ఉంటుందో మీకు అర్థమై ఉంటుంది. మీరు అంత మర్చిపోలేనట్టుగా ఉంటే మా ఇంట్లో ప్రతిరోజు మా పిల్లలు మేము ఏడ్చుకుంటమే సరిపోతుంది గోపన్నను గుర్తు తెచ్చుకొని. గోపన్న లేని లోటు మీకన్నా
Hello hello check hello
మీ గోప
hello hello.
మీ Gopanna పిచ్చిగా మాట్లాడుతున్నారు. బాధతో మీ అందరినీ కూడా అవహేళన చేస్తున్నారు. మీ అందరూ ఎంతగా సంపాదించుకున్న మీ గోపన్న జూబ్లీ కంటి పేరును నిలబెట్టాలి. గోపన్న ఆశీర్వాదం
మాట్లాడేటప్పుడు ఒక ఎందుకంటే ఆ మైక్.
మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను నాకు తోడు కోరుకుంటున్నాను. ఒక మహిళని ఇంతగా హింసించి ఎంత రాజకీయాలు
అమ్మా.
మా కుటుంబానికి కేసీఆర్ గారు ఎంత సపోర్ట్ చేసి నన్ను మిమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు, మమ్మల్ని భయపెడుతున్నారు. మీ గోపన్న లేడని అరాచకాలు చేస్తూ వ్యాపారస్తుల వరకు ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ ధైర్యంతో బయటికి వచ్చి ఓటు వేయాలని కోరుకుంటున్నాను. మీరంతా నాకు సపోర్ట్గా ఉండి నన్ను గెలిపిస్తారని మనసారా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మీ గోపన్న మీకు ఎంత నిలబడాలో నేను కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రైనా అపరాత్రైనా మీ ఇంటికి వచ్చి నేను అండగా నిలబడతాను. మీ వెంట ఎప్పుడూ ఉంటాను. మన వెంట ktr అన్న ఉంటారు. జై తెలంగాణ.
నేను మాట్లాడదు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఒక్కసారి అన్ని పిడికిళ్ళే వాళ్ళ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం. అందరూ బాగున్నారా? అరే ఆ తమ్ముడికి ఫుల్ పేమెంట్ వస్తుంది, బంద్ చేయమని చెప్పు. తమ్మి జర బంద్ చేయి. పేరు పేరున ఈరోజు యూసుఫ్ కూడా.